అమెరికా జార్జియా స్టేట్ అట్లాంటాలో లోరింగ్ కమ్యూనిటీలో బతుకమ్మ సంబరాలు ఎంతో వైభవంగా మహిళలు జరుపుకోవటం జరిగినది. ఈ కార్యక్రమంలో మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు మరియు జెంట్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సాహిత్య, స్వాతి, ప్రణీత, బిందు, జానకి, దివ్య, అనుష, దీక్ష, కీర్తన, మౌనిక, మనస్విని, సుజాత, నవ్య, హేమ మరియు జగన్, ప్రవీణ్, అజయ్, వెంకట్, మహేష్, వంశీ, ఎస్ భార్గవ్, సునీల్, పవన్, రవి, కైతా, అరుణ్, మధు పాల్గొన్నారు. బతుకమ్మ సంబరాలు అమెరికాలో లోరింగ్ కమ్యూనిటీలో జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని దివ్య తెలియజేశారు.
ఓయన్న ఉయ్యాలో, అన్నరో పెద్దన్న ఉయ్యాలో, అన్నరో ఓయన్న ఉయ్యాలో, అన్నరో పెద్దన్న ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఆడపిల్ల నన్న ఉయ్యాలో, నేను ఉన్న చూడు ఉయ్యాలో, ఆడపిల్ల నన్న ఉయ్యాలో, నేను ఉన్న చూడు ఉయ్యాలో, కలిగినే పెద్దమ్మ ఉయ్యాలో, కన్న తల్లున్నదా ఉయ్యాలో, కలిగినే పెద్దమ్మ ఉయ్యాలో, కన్న తల్లున్నదా ఉయ్యాలో, ఏడంత్రాలదే ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, ఏడంత్రాలదే ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, తీరైన తారు గోరంతలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ, చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ, చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ, పూలు తెప్పించి పువ్వాన పూజించి గంధంలో గడిగించి కుంకుమల జాడిచ్చి పసుపు గౌరమ్మతో నీనోము నీకిత్తుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ, నీనోము నీకిత్తుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ, నీనోము నీకిత్తుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ, నోము నీకిత్తుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ.
రౌండ్గా పెట్టండి.
నోము నీకిత్తుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ. నోము నీకిత్తుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ. తారు గోరంతలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. పూలు తెప్పించి పువ్వాన పూరించి గంధంల గడిగించి కుంకుమల జాడిచ్చి పసుపు గౌరమ్మతో నీనోము నీకిత్తుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ. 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 నీనోము నీకిత్తుమే గౌరమ్మ, మానము మాకియవే గౌరమ్మ.
నేనైతే పట్టుకున్నాను.
పచ్చయ్యమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పర్వతాలు ఉయ్యాలో, మల్లెన్న గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పర్వతాలు ఉయ్యాలో, మల్లెన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో, రామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ రామ.
సునీల్, నువ్వు ఫోటోలు తీస్తున్నావు కదా? సునీల్ రా.
వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం, వీళ్ళని వస్తా.
In the video, do. One, two, three, start.
ఒకటవ రోజు ఎంగిలి పూల బతుకమ్మ.
రెండో రోజు అటుకుల బతుకమ్మ.
మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ.
ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఆరో రోజు అలిగిన బతుకమ్మ.
ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ.
ఎనిమిదో రోజు వెన్నముద్ద బతుకమ్మ. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ శుభాకాంక్షలు.
నీకిత్తుమే గౌరమ్మ మానము మాకియవే గౌరమ్మ నోము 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 నీకిత్తుమే గౌరమ్మ మానము మాకియవే గౌరమ్మ.
కోరికలంతా వరములకెళ్ళి చిలుకలు కుంకుమల పుట్టే గౌరమ్మ, కుంకుమల వెలిగే గౌరమ్మ, కుంకుమల వసంతమాడే గౌరమ్మ.
ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్ల పత్తి ఉయ్యాలో. ఆడబిడ్డల అరచేతులనే పూయల కట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకువచ్చి పూలనే పూజించే పండుగ తెచ్చే. మీద నిలిచి తామరని కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలన్న నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
Swathi Swathi Swathi.
పుట్టినింటికి.